Hi guys, welcome to Ammus vlog. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో వీడియోస్ అప్లోడ్ చేయక చాలా డేస్ అయిపోయింది కదా. ఏంటి అంటే ఒక మంచి ప్రోడక్ట్ తోటి మీ ముందుకు రావాలని అండ్ నాకు రిజల్ట్ వస్తేనే నేను ఏదైనా మీకు రికమెండ్ చేస్తాను. సో లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆల్రెడీ మీకు thumbnail చూసి మీకు అర్థం అయిపోవచ్చు నేను దేని గురించి మాట్లాడాలనుకుంటున్నాను. సో ఎవరైనా నా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా నేను కంపల్సరీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్ని కమెంట్స్కి నేను ఆన్సర్స్ ఇస్తాను. మీకు ఏదైనా డౌట్ ఉన్నా నాకు కమెంట్ చేయండి. నేను విత్ ఇన్ 1 సెకండ్, 1 మినిట్లో, 2 మినిట్స్లో నేను మీకు రిప్లై ఇచ్చేస్తాను. సో ఈరోజు వచ్చేసి నేను skin whitening గురించి మాట్లాడబోతున్నాను. చాలామందికి ఉంటుంది కదా, లైక్ తెల్లగా అవ్వాలి అలా అని ఉంటుంది. అలా అనేసి హార్మ్ఫుల్ ప్రొడక్ట్స్ ఏవి వాడకూడదు. సో నేను ఈ ప్రోడక్ట్ గురించి చాలా స్టడీ చేసి చేసి దాన్ని తెప్పించి నేను వాడి నాకు రిజల్ట్ వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. సో మీరు కూడా చూడవచ్చు, నా స్కిన్ కొంచెం వైట్నింగ్ అయింది. ఫేస్కి నెక్కి మీకు తేడా తెలుస్తుంది. స్కిన్ వచ్చేసి వైట్ అయింది, నెక్ వచ్చేసి కొంచెం డల్ ఉంది. Because నేను నెక్కి యూస్ చేయలేదు, ఓన్లీ ఫేస్కి యూస్ చేశాను కాబట్టి మీకు ఇది నేను ఏది ఫిల్టర్ పెట్టలేను, మేకప్ ఏమీ వేసుకోలేదు. మీరు కూడా చూడొచ్చు కావాలంటే. No makeup, only eyeliner. Friday కాబట్టి ఈరోజు ఓన్లీ ఐలైనర్, బొట్టు అవి పెట్టుకున్నాను, దానికి మించి ఏమీ లేదు, మేకప్ ఏమైతే లేదు. సో ప్రోడక్ట్ వచ్చేసి classic Cream అండి, classic whitening cream అనమాట. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది మనకి బాక్స్, కనిపిస్తుందా మీకు క్లియర్గా? దీని మీద మనకి లేబుల్ కూడా వస్తుంది. నేను ఆ లేబుల్ తీసేసాను. లేబుల్ మీద మనకి ఈ లేబుల్ తీస్తేనే మనకి ఇది బాక్స్ ఓపెన్ చేయడానికి వస్తుంది అనమాట. సో నేను అది లేబుల్ అయితే ఎక్కడో పోయింది. ఇది వచ్చేసి దీంట్లో ఒరిజినల్స్ ఉంటాయి, డూప్లికేట్ కూడా ఉంటాయి. డూప్లికేట్ మీరు తెచ్చుకోకండి, ఒరిజినలే మీరు వాడండి. మీకు ఒకవేళ ఒరిజినల్ కావాలంటే నేను ఇక్కడ నంబర్ ఇస్తున్నాను, ఆ నంబర్కి నాకు మెసేజ్ చేయండి, నేను మీకు ఆర్డర్ అనేది షిప్పింగ్ చేస్తాను అనమాట. ఒరిజినల్ కావాలనుకునే వాళ్ళు. ఆర్ఎల్స్ మీకు ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఎక్కడంటే అక్కడ ఉన్నాయి, బట్ అది ఒరిజినల్ అని అయితే నేను చెప్పలేను అనమాట. సో ఈ క్రీమ్ వచ్చేసి స్కిన్ని వైట్నింగ్ చేస్తుంది 1 వీక్లో అనమాట. ఇది ఎలా వాడాలి అనేది నేను మీకు ఇప్పుడు చెప్తాను. దీని మీద ఆల్రెడీ మనకి do not use bore water అని ఉంది. ఏంటి అంటే బోర్ వాటర్ యూజ్ చేస్తే మీకు రిజల్ట్ అనేది రాదు.
చాలామందికి డౌట్, మరి ఏం వాటర్ యూస్ చేయాలి అక్క అని ఉంటుంది. ఫిల్టర్ వాటర్ లేకపోతే మనకి మంజీరా వాటర్ అని వస్తాయి కదా, ఆ వాటర్ యూస్ చేయాలి. ఫస్ట్ నైటే అప్లై చేయాలి, మార్నింగ్ అప్లై చేయకూడదు. మార్నింగ్ అప్లై చేసి మనం ఎండకి వెళ్ళకూడదు అనమాట. సో నైట్ పడుకునే ముందు filter water are Manjeera water తోటి ఫేస్ వాష్ చేసుకొని ఇది మంచిగా స్కిన్కి అప్లై చేసుకోవాలి. ఫస్ట్ అప్లై చేసేటప్పుడు థిక్ లేయర్గా అప్లై చేసుకోవాలి. అండ్ దాని తర్వాత డైలీ నార్మల్గా మనం ఫేర్ అండ్ లవ్లీ ఎలా అయితే అప్లై చేసుకుంటామో అలాగా అప్లై చేసుకోవాలి. ఇదైతే నాకు 1 వీక్లో రిజల్ట్ ఇచ్చింది. నా స్కిన్ అయితే మంచి వైట్గా అయ్యిందనమాట. సో నాలాగా చాలామందికి డౌట్స్ అయితే ఉంటాయి కదా, ఇది కెమికల్ ఏమైనా యూజ్ చేశారా అది ఇదని. దీంట్లో కెమికల్స్ అయితే నాకు తెలిసి అయితే యూజ్ చేయలేదు. చాలామంది వాడుతున్నారు, రిజల్ట్ అయితే వచ్చాయి. ఇక్కడ మనకైతే ఏం మెన్షన్ చేయలేదు, do not use bore water అని ఇచ్చారనమాట, అంతే. సో ఇదేంటి అంటే స్కిన్ని వైట్నింగ్ చేస్తుంది. మనకి ఏమైనా డార్క్ సర్కిల్స్, పింపుల్స్కి వచ్చిన మార్క్స్, పిగ్మెంటేషన్, melasma ఇవన్నీ క్లియర్ అయిపోతాయి అన్నమాట ఈ క్రీమ్ తోటి. ఈ ఒక్క క్రీమ్ చాలు, మనం ఇవన్నీ వేరే వేరే ప్రొడక్ట్స్ వాడాల్సిన అవసరం అయితే లేదు. నేనైతే జెన్యున్గా నా రివ్యూ ఇస్తున్నాను. నా స్కిన్, నా ప్రీవియస్ వీడియోస్ మీరు చూడండి, ఆ స్కిన్ అయితే చాలా డల్గా ఇలా ఉండేది. ఇప్పుడైతే ప్రెజెంట్ నాకైతే ఏం లేదు, I'm very happy. చాలా నాకైతే నేను రీసెర్చ్ చేసి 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 చేస్తే నాకు ఈ క్రీమ్ దొరికింది, నేను యూజ్ చేశాను. సో మీకు కూడా చెప్తున్నాను, ఒకవేళ మీకు ఈ ప్రోడక్ట్ జెన్యూన్ లైక్ రియల్గా కావాలి అనిపిస్తే, ఫేక్ ప్రోడక్ట్ కాకుండా ఇలాంటి మంచి ప్రోడక్ట్ కావాలి అని అంటే కనుక నాకు నేను ఇక్కడ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, కాల్ చేయకండి, మెసేజ్ చేయండి. నేను కంపల్సరీ మీకు ప్రోడక్ట్ అనేది ఇస్తాను. ఓన్లీ జెన్యూన్గా నేను పర్చేస్ చేయాలన్న వాళ్ళే నాకు మెసేజ్ చేయండి. ఇలాగా డౌట్స్ అడగడానికి వాటికైతే నాకు మెసేజ్ ఏం చేయకండి ప్లీజ్, నేను బ్లాక్ చేస్తాను. సో ఇదే అండి ఈ క్రీమ్ గురించి చెప్తున్నాను కదా. దీంట్లో అయితే స్కిన్ అయితే వైట్నింగ్ కంపల్సరీ అవుతుంది, ఇది నా గ్యారంటీ, నా స్కిన్ అయింది కాబట్టి. బట్ బోర్ వాటర్ యూజ్ చేయకూడదు, లైక్ మినరల్ వాటర్ అవి యూజ్ చేయవచ్చు. నైట్ పడుకునే ముందు ఈ క్రీమ్ని అప్లై చేసి పడుకోవాలి. క్రీమ్ వచ్చేసి ఎలా ఉంటుందో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. మొత్తం సగం అయిపోయింది నాకైతే క్రీమ్, సగం క్రీమ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి నేను తెప్పించుకుంటాను. సో క్రీమ్ వచ్చేసి ఇలా ఉంటుంది, ఎల్లోగా ఉంటుందన్నమాట. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. Like Boro Plus Fair and Lovely ఎలా వస్తుందో అలాగే వస్తుంది, but different kind of fragrance అనమాట. చాలా బాగుంటుంది క్రీమ్, బాగుంటుంది. సగం అయితే అయిపోయింది, ఎందుకంటే నేను ఇక్కడ కూడా ఫేస్కి ఇక్కడ కూడా అప్లై చేయాలంటే మొత్తం డబ్బా ఒక రోజులో అయిపోతుంది. సో నేను అందుకని ఫేస్కి అప్లై చేశాను. అండ్ ఇది వాడే ముందు ఫస్ట్ ప్యాచ్ టెస్ట్ అనేది చేసుకోవాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ప్యాచ్ టెస్ట్ అనేది హ్యాండ్స్కి చేయకూడదు. ఇది నేను చెప్తున్నాను, హ్యాండ్స్కి ఎక్కడంటే అక్కడ చేయకూడదు. ప్యాచ్ టెస్ట్ అనేది కంపల్సరీ మన ఇయర్ బ్యాక్ సైడ్ చేసుకోవాలి. అక్కడ మీకు రెడ్డిష్ అవ్వడం కానీ ఇచ్చింగ్ కానీ ఇలా ఏమైనా అనిపిస్తే ఈ ప్రోడక్ట్ మీరు వాడకండి ప్లీజ్. అక్కడ ఏమీ లేదు, బాగానే ఉంది, నార్మల్గా ఉంది అంటే మీరు ఫేస్కి అప్లై చేయొచ్చు. ప్యాచ్ టెస్ట్ ఫస్ట్ యూజ్ చేసే ముందు అయితే మీరు వాడి చేసుకున్న తర్వాత వాడండి, ఓకేనా? సో గాయస్, ఇలాంటి నేను ప్రొడక్ట్స్ మీ ముందుకే కంపల్సరీ తీసుకొస్తాను. సో దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేను కంపల్సరీ మీకు రిప్లై ఇస్తాను. ఈ క్రీమ్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, నేను కంపల్సరీ చెప్తాను. ఈ క్రీమ్ కావాలి అంటే కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. నేను మీకు నంబర్ ఇస్తాను స్క్రీన్ మీద, ఆ స్క్రీన్కి మీరు కాల్ చేయండి, ఆ నంబర్కి కాల్ చేయండి, మీకు కంపల్సరీ నేనైతే రిప్లై ఇస్తాను. జెన్యున్గా కొనాలి అని అనుకుంటున్న వాళ్ళే నాకు కాల్ చేయండి, ఓకేనా? కంపల్సరీ రిజల్ట్ ఉంటుంది. మీరనే కాదు, మీరు నెక్కి యూజ్ చేయొచ్చు, హ్యాండ్స్కి యూజ్ చేయొచ్చు. బట్ ఇది క్రీమ్ అనేది చాలా చిన్నగా ఉంది కాబట్టి మనకి క్వాంటిటీ అనేది సరిపోదు హ్యాండ్స్కి అయినా దేనికైనా. సో నీ ఫేస్ అయింది కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ నేను ఒక్కొక్కటి దాంతో నేను యూజ్ చేయాలని అనుకుంటున్నాను. సో let's see మనకి రిజల్ట్ ఎలా ఉంటుంది హ్యాండ్స్కి, నెక్కి. ఒకవేళ నాకు రిజల్ట్ వచ్చాయి అంటే కనుక నేను కంపల్సరీ మీకు పెడతాను, ఓకే? వీడియో చేసి పెడతాను. So thank you guys, subscribe to my channel. Thank you.